కాకినాడ జిల్లాలో ఆయిల్ మాఫియా యథార్థంగా కొనసాగుతుంది. దీనిపై ప్రత్యేక interview Bahujan Samaj party Jaggampeta incharge Juttuga Nageswararao గారు మా KBR news ఛానల్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఏంటంటే దీనిపై ఆయనకి తెలిసిన వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆయిల్ మాఫియా అంటే ఏంటని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ప్రస్తుతానికి ఏంటంటే కాకినాడ జిల్లాలో ఆయిల్ మాఫియా రెచ్చిపోతుందని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అసలు ఆయిల్ మాఫియా ఏంటి, ఎక్కడ రెచ్చిపోతుంది ఏంటి?
ముందుగా KBR news channel ప్రేక్షకులకు అందరికి కూడా నా యొక్క జేబీఎం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మీరు అడిగినటువంటి ప్రశ్నకి మన కాకినాడ జిల్లాలో నేషనల్ హైవే ప్రక్కన ఉన్నటువంటి హైవే అంతా కూడా ఇంచుమించుగా గండేపల్లి మండలం మల్లెపల్లి బ్రిడ్జి దగ్గర నుండి ఇటు కత్తిపూడి వరకు కూడా ఆయిల్ మాఫియా అనేది చాలా విపరీతంగా జరుగుతుంది. ఒక కిలోమీటర్ ఒక చోట ఒక బరకాలు కట్టి అలా అర కిలోమీటర్కి అర కిలోమీటర్కి చెప్పిన చేస్తున్నారు. దీనిపై చాలాసార్లు మీడియాలో రావడం జరిగింది. అలాగే పోలీసు వారు కూడా దీనిపై చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. మరలా దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
అంటే ఫస్ట్లో అయితే కొనసాగింది, ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు అంటారు.
అవును,
దానికి ఏంటంటే వైఫల్యం ఏంటంటారు?
అంటే ఇప్పుడు మన జిల్లాలో ఈ నేషనల్ హైవే ఉండడం వలన ఇటువంటి అక్రమార్కులకి చాలా సులువుగా దీన్ని ఎలాగా చెయ్యాలి అనేటువంటి భావన బాగా ఉంది. అయితే గతంలో ఎస్పీ గారి కాడ నుండి మేము లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్కి స్పందించి ఈ ఆయిల్ మాఫియాని ఒక 6-7 నెలల వరకు కూడా మరి ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఇది మరలా కూడా కంటిన్యూ అవుతూ ఇప్పుడు ప్రతి చోట కూడా ఒక ఆయిల్ అనే కాదండి, కత్తిపూడిలో చూసుకున్నట్లే మనకి కేంద్రంగా మరి ఐరన్ కూడా ఆ లారీల నుండి తీసి ఓ దిక్కున స్టోరేజ్ చేసుకుని ఆ తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర కొని ఎక్కువ రేటుకి అమ్మే పరిస్థితి ఉంది. అలాగే ఆయిల్ చూసుకున్నట్లయితే లారీల నుండి కానీ ట్యాంకర్ల నుండి కానీ ఇక్కడ ఎలాగుందంటే అండి, సిస్టమ్ ఎలా ఉందంటే ఆ రోడ్డు సైడ్న ఒక బరకలు కట్టేసేసి దానికి ఒక టిన్నులు అంటే ఆయిల్ టిన్నులు కట్టి ఒక మనిషి కూర్చుని ఒక గొడుగు వేసుకుని నువ్వురా లారీ నువ్వు ఆఫ్ చేయి, నువ్వు ఆఫ్ చేయి, నువ్వు ఆఫ్ చేయి అన్నట్టుగా మరి ఎంత పట్టపగలు కూడా రాత్రులు లేదు పగలలేదు. అంటే మేము ఆయిల్ కొంటాం మీరు రండి, మేము ఆయిల్ కొంటాం మీరు రండి అన్నట్టుగానే సాగుతుంది. మరి ఎంత సాగుతున్నా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు అంటే ఇక్కడ వ్యవస్థతో పాటుగా ఈ అక్రమార్కులు కూడా కుమ్మక్క అయిపోయి దీన్ని పట్టించుకోవటం లేదండి.
ఇప్పుడు ఆయిల్ మాఫియా జరుగుతుంది అంటున్నారు, ఆయిల్ దందా జరుగుతుంది అంటున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేరే లారీ నుంచి వాళ్ళు అమ్ముకుంటున్నారు తక్కువ రేటుకి, వాళ్ళు కొనుక్కుంటున్నారు. దీని మీద దందా అన్నది ఏంటండి?
ఎంత క్లియర్గా ఉన్నా సరే దందా ఏందంటే అంటే ఇప్పుడు ఒక లారీ ఓనరు విజయవాడ నుంచి వైజాగ్ ఒక లోడ్ వేసుకుని వెళ్తూ వెళ్తూ ఆ లారీకి సంబంధించినటువంటి ఒక 2000 లీటర్లు లేదా 3000 లీటర్లు ఆయిల్ కొట్టించేసి ఇస్తారు. ఇచ్చినప్పుడు అందులో మిగిలిన తగిలిన మళ్ళీ లారీ ఓనర్ దానికి సమాధానంగా లారీ ఓనర్ చూసుకోవాలి. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే ఈ డ్రైవర్లు క్లీనర్లు కూడా ఈ ఆయిల్ని 2000 కొట్టించిన లీటర్లు అందులో ఒక 20 లీటర్లు 30 లీటర్లు ఈ తక్కువ అంటే బంకులో 120 రూపాయలకి ఏమో ఓనర్ కొట్టిస్తే వీళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే 100 రూపాయలకి అమ్మేస్తున్నారు. అంటే ఇక్కడ లాస్ అయ్యేది ఎవరు? ఓనర్ లాస్ అవుతున్నారు. అంటే 120 రూపాయలకి ఇటు కొట్టితే దాన్ని 20 రూపాయలు తగ్గించేసి అవతలోడికి అమ్మేస్తున్నాడు.
ఇప్పుడు అక్కడ ఏంటంటే దాంట్లో కొంటున్నారు, వీళ్ళు కొంటున్నారు, తక్కువ రేటుకి వీళ్ళు అమ్మేస్తున్నారు. అది లాస్ వచ్చేది యజమానికి వస్తుంది, పోలీసులకు సంబంధం ఏమున్నాయి?
మరి పోలీస్ వ్యవస్థ కదండి ఇదంతా కూడా కంట్రోల్ చేయాల్సింది పోలీస్ వ్యవస్థ కదా. ఇప్పుడు దొంగతనాలు చేస్తున్నారు, లేదంటే సారా ఉంది, సారా ఎక్కడో కాస్తున్నారు, అది పోలీస్ వ్యవస్థ మరి దాన్ని కంట్రోల్ చేస్తుంది. మేము ఉక్కుపాదం దీని మీద మోపుతున్నాం అన్నారు, ఎక్కడ ఉక్కుపాదం మోపుతున్నారు? వాళ్ళు ఎదుర్కొంటానే నేషనల్ హైవే మీద మేము కొంటాం రండి, మేము కొంటాం రండి. వీళ్ళు ప్రతిరోజు అధికారులు ఈ హైవే మీద తిరుగుతున్నారు కదా, నాయకులు తిరుగుతున్నారు ఒక దాని నుండి, ఎంపీటీసీలు, ఆ లోకల్ ప్రెసిడెంట్ వీళ్ళంతా తిరుగుతారు, పోలీసు వారు తిరుగుతున్నారు ఎప్పటికప్పుడు. వీళ్ళంతా తిరుగుతూ చూస్తూ ఉండగా వాళ్ళు కొంటున్నారు అంటే దాని అర్థం ఏంటి? పోలీసు వారి బాధ్యత పూర్తిగా దీనిపై ఉందండి. పోలీసు వారిని వీళ్ళు మరి నాకు తెలిసినంత వరకు కూడా పోలీసు వారికి మేము మామూలు ఇస్తున్నాం అని చాలా మంది అక్కడ అమ్ముకునే వాళ్ళు చెప్పారు. మరి పోలీసు వారికి వీళ్ళు ఎందుకు మామూలు ఇవ్వాలి? పోలీసు వారికి సంబంధం లేకపోతే కంపల్సరీగా ప్రతి వ్యవస్థ మీద పోలీసు వారి యొక్క ఇది ఉంటుంది. ఎస్పీ గారి లెవెల్లో కూడా మరి పోయినసారి ఎందుకు ఆఫ్ చేశారు? పోలీసు వారికి సంబంధం లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు, మేము పోలీసులకి డబ్బులు కడుతున్నాం, నెల నెల ఇంత కడుతున్నాం అని. పోలీసు వారికి సంబంధం ఉంది కంపల్సరీగానే, ఆఫ్ చేసే బాధ్యత వాళ్ళకు ఉంది. దొంగతనం చేస్తే పట్టుకునే బాధ్యత పోలీసు వారికి ఉంది. పోలీసు వారు దీనిపై ఉక్కుపాదం మోపమనండి, దీనిపై తగు చర్యలు తీసుకోవాలి పోలీసు వారు. పోలీసు వారికి బాధ్యత లేదంటారేంటి? గ్రామంలో కానీ లేదా జిల్లాలో కానీ ఏ ఒక్కటి ఇలాంటి అగత్యాలు జరిగినప్పుడు పోలీసు వారి వ్యవస్థ ముందుగా ఉంటుంది. పోలీసు వారికి లేకపోతే ఎవరు భయపడలేదు, కానీ వాళ్ళైతే మాత్రం ఎక్కడా భయపడలేదు.
జగ్గంపేట కాన్స్టిట్యూన్సీలో అయితే మాత్రం పోలీసు వారు ఆయిల్ మాఫియా మాత్రం ఉక్కుపాదం మోపారని నేను చెప్పొచ్చు. నేను 2-3 సార్లు చూశాను, వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది పెద్ద జగ్గంపేట పోలీసులు. కానీ మనం ఇప్పుడు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు అన్న దానికి సమాధానం ఏంటి? ఇప్పుడు చివరిగా మీకు చెప్పే సలహా.
నేను ఈ విషయంలో చివరగా తెలియజేసే విషయం ఏంటంటే, పోలీసు వారు అంటే మన జగ్గంపేట కాన్స్టిట్యున్సీనే కాకుండా ఇటు ప్రత్తిపాడు కాడ నుండి చూసుకుంటే కత్తిపూడి వరకు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ అన్నిటిని కూడా కట్టడి చేయాలంటే గవర్నీలటువంటి మన జిల్లా ఎస్పీ గారు దీనిపై తగు చర్యలు తీసుకోవాలి. ప్రతి ఈ హైవేకి సంబంధించి ఆనుకున్నటువంటి స్టేషన్లు అన్నింటికి కూడా సరైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇటువంటి వాటిపై మరలా మరలా పునరావృతం కాకుండా ఈ ఆయిల్ మాఫియా అరికట్టాలని నేను ఈ సందర్భంగా ఎస్పీ గారికి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఆయిల్ మాఫియా అనేది ఇప్పుడు చూడండి, ఉదాహరణకి మీకు ఒక చిన్న లాస్ట్గా చిన్న ఉదాహరణ తెలియజేస్తాను. ఇప్పుడు బ్రాందీ షాపులు ఉన్నాయనుకోండి, బ్రాందీ షాపులకి బెల్ట్ షాపులు ఇచ్చారు. అంటే ఇక్కడ బ్రాందీ షాప్ నుంచి బెల్ట్ షాప్ అంటే మెయిన్ నుంచి మళ్ళీ సబ్ మెయిన్ సబ్ అన్నట్టుగా బ్రాందీ షాపులు అమ్ముతూ ఉన్నారు. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఈ ఆయిల్ మాఫియా అనేది ఈ ఎవరైనా కొనాలంటే బంకుకి రావాలి, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే బంకుకి రాకుండా అక్కడ వాళ్ళ దగ్గర కొనేస్తున్నారు. అంటే ఏదైతే బెల్ట్ షాప్ అంటున్నాం కదండి, ఆ బెల్ట్ షాప్ లాగే ఇక్కడ ఆయిల్ కూడా బెల్ట్ షాపులు పెట్టుకుంటున్నారు అన్నమాట. అలాగే మరి అలా బెల్ట్ షాప్ పెట్టుకోవడం వల్ల దానివల్ల ఎవరికి నష్టం? ఇక్కడ ఓనర్లకి నష్టం, ఇక్కడ బంకోళ్ళకి నష్టం. కోట్లాది రూపాయలతో బంకు పెట్టుకుంటే ఆ బంకుడి దగ్గరికి ఆడు వెళ్ళడం, అక్కడ తక్కువ వస్తుందని అక్కడ కొనేస్తూ ఉంటాడు. ఒక సైడ్ నుంచి ఓనర్లు ఇబ్బంది పడతారు, ఒక సైడ్ నుంచి బంకు యాజమాన్యం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మా బహుజన సమాజ పార్టీ నుంచి మీకు తెలియజేసి మీ స్టూడియో ద్వారాగా ఎస్పీ గారికి మీరు తెలియజేయవలసిందిగా, ఇటువంటి దందాదారులందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళపై కేసులు కట్టి మరలా మరలా పునరావృతం కాకుండా దీన్ని కట్టడి చేయాలని సమన్వయంగా మీ యొక్క కేబీఆర్ న్యూస్కి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని ఎస్పీ గారికి తెలియజేయాలని, ఎటువంటి మరలా మరలా రాకుండా వాళ్ళపై తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం.